పోలీస్ బ్రదర్స్ అట్లా చూడొచ్చా? వచ్చి ఆపాలి కదా. కొట్టి పంపించేస్తారా ఎలగొట్టి? మీరు చేస్తేనేమో కరెక్ట్, యువతలాలు చేస్తే తప్పు.
కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తారా మేడం బాబా ప్రెస్?
కంప్లైంట్లు అంటే కంప్లైంట్ ఇచ్చిన ఉపయోగం ఏముంది అక్కడ? వాళ్ళ మనిషే కదా, వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కదా ఇంతవరకు వచ్చి గొడవాడింది. ఒక రౌడీని తీసుకొచ్చి జనాలను కొట్టించుకొని ఎంత తప్పు ఇది?
పోలీసులు వార్నింగ్ ఇచ్చారు.
ఇన్ని సంవత్సరాలు బూతులు పెడుతున్నాం.
ఎన్ని
పన్నెండు వందలు వెయ్యి ఓట్లు ఉంటాయి.
మీ గోపాలు ఉన్నప్పుడు ఎప్పుడన్నా జరిగిందా ఇట్లా?
జరగని ఎన్ని గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్, వైఎస్ఆర్ పాలించినప్పుడు లేదు.
మనిషి అడుగేస్తాడంటే పారిపోయేవాళ్ళు ఇటు ఆల్రెడీ. నేను కూడా ఎన్ని రోజులు కాముగా ఉన్నా, ఎందుకంటే గొడవలు బాగోవని. అలుసుగా తీసుకొని పద్ధతి లేకుండా ఇట్లా చేయకూడదు కదా. పోలీస్ బ్రదర్స్ అట్లా చూడొచ్చా? వచ్చి ఆపాలి కదా. కొట్టి పంపించేస్తారా ఎలగొట్టి? మీరు చేస్తేనేమో కరెక్ట్, యువతలాలు చేస్తే తప్పు.
కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తారా మేడం బాబా ప్రెస్?
కంప్లైంట్లు అంటే కంప్లైంట్ ఇచ్చిన ఉపయోగం ఏముంది అక్కడ? వాళ్ళ మనిషే కదా, వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కదా ఇంతవరకు వచ్చి గొడవాడింది. ఒక రౌడీని తీసుకొచ్చి జనాలను కొట్టించుకొని ఎంత తప్పు ఇది?
పోలీసులు వార్నింగ్ ఇచ్చారు.
ఇన్ని సంవత్సరాలు బూతులు పెడుతున్నాం.
ఎన్ని
పన్నెండు వందలు వెయ్యి ఓట్లు ఉంటాయి.
మీ గోపాలు ఉన్నప్పుడు ఎప్పుడన్నా జరిగిందా ఇట్లా?
జరగని ఎన్ని గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్, వైఎస్ఆర్ పాలించినప్పుడు లేదు.
మనిషి అడుగేస్తాడంటే పారిపోయేవాళ్ళు ఇటు ఆల్రెడీ. నేను కూడా ఎన్ని రోజులు కాముగా ఉన్నా, ఎందుకంటే గొడవలు బాగోవని. అలుసుగా తీసుకొని పద్ధతి లేకుండా ఇట్లా చేయకూడదు కదా.